Hi friends, welcome to Indian mystery channel. ఈరోజు మీకు వినటానికి ఆనందం కలిగించి చూడటానికి ఆశ్చర్యం కలిగించే ఒక దేవాలయం గురించి చెప్దాం అనుకుంటున్నాను. అయితే చూడటానికి వినటానికి మీరు సిద్ధంగా ఉన్నట్టేగా? సరే, ఇంకా సమయాన్ని వృధా చేయకుండా ఆ టెంపుల్ హిస్టరీ గురించి విందాం. ఎలాంటి పాపాలు చేసినా అన్నదానం చేస్తే పోతుంది అంటారు కదా. కానీ అన్నదానం అనే పేరును ఉపయోగించుకుని చేసే పాపం ఏ దానం చేస్తే పోతుంది? అసలు పోతుందంటారా? అలాంటి పాపాన్ని కూడా దర్శనం మాత్రం చే హరించే దేవాలయమే ఇప్పుడు నేను చెప్పే ఈ చతుర్ముఖ బ్రహ్మ దేవాలయం. మన సనాతన భారతదేశంలో త్రిమూర్తులుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను భావిస్తారు. విష్ణువుకి మహేశ్వరుడికి దేవాలయాలు చాలానే ఉన్నాయి. కానీ బ్రహ్మకు మాత్రం దేవాలయాలు చాలా అరుదుగా ఉన్నాయి. మన భారతదేశం మొత్తం మీద 2-3 మాత్రమే ఉన్నాయి బ్రహ్మకు దేవాలయాలు. అలా అరుదుగా కట్టిన దేవాలయాలు కూడా ఏదో ఒక కారణం చేత నిర్మించబడినవే. అలాంటి దేవాలయమే ఇప్పుడు నేను చెప్తున్న మన గుంటూరు జిల్లాలోని చేబ్రోలు గ్రామంలోని చతుర్ముఖ బ్రహ్మ దేవాలయం. అన్నదానంతో చేసిన పాపాన్ని పోగొట్టుకోవడానికి రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు 17వ శతాబ్దం చివరిలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. అన్నదానం చేయటం వల్ల పుణ్యం వస్తుంది కానీ పాపం ఏమిటా అని మీకు సందేహం వచ్చి ఉండాలే. దానికి ఓ చిన్న కథ చెప్తా. 17వ శతాబ్దంలో గుంటూరు పరివాహక ప్రాంతాన్ని రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు పరిపాలిస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో దోపిడీ దొంగలు, పిండారీ దళాలు ఎక్కువగా ఉండేవారు. కేవలం 12 రోజుల్లో 360 గ్రామాలు దోచుకున్నారు అంటే వాళ్ళ దళం ఎంత పెద్దదిగా ఉండేదో ఆలోచించండి. అలాంటి వారి నుండి తన రాజ్యాన్ని, ప్రజలను రక్షించాలన్న ఉద్దేశంతో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు దోపిడీ దొంగలు అన్న అనుమానం వచ్చిన వారందరినీ భోజనానికి ఆహ్వానించి భోజనంలో విషం పెట్టి చంపించారు. అలాగే కొండ ప్రాంతాల్లో ఉండే దోపిడీ దొంగలను దొరికిన వారిని దొరికినట్టు నరికి చంపారు. అలా నరికి చంపిన ఈ ప్రాంతాన్ని ఇప్పటికీ నరుకుళ్లపాడు అని పిలుస్తారు. ఈ ప్రాంతం ఇప్పటికీ అమరావతి గుంటూరు మధ్యలో ఉంది. అలా వారిని నరికి చంపిన రాజుగారికి ఏది తింటున్నా ఆ పదార్థం ఎర్రగా రక్తంలా కనపడసాగింది. ఏమిటా అని కొందరు పండితుల్ని కలిశారు. ఎలాంటి పాపం చేసినా అన్నదానంతో పోతుంది, అన్నదానంతోనే పాపం చేయటం వల్ల నీకు ఈ పరిస్థితి అని పండితులు చెప్పారు. దానికి పాప పరిహారం బ్రహ్మదేవాలయం నిర్మించమన్నారు.
ఒక బ్రహ్మ ఆలయం నిర్మించడం కంటే 100 దేవాలయాలు నిర్మించడం చాలా తేలిక. దానికి కారణం భృగు మహర్షి బ్రహ్మకిచ్చిన శాపం అలాంటిది. మరి దాని గురించి మరోసారి చెప్పుకుందాం. అలాంటి శాపగ్రస్తమైన బ్రహ్మకు ఆలయం నిర్మించడం అనేది తేలికైన మాట కాదు. నిర్మించిన వారికి, దర్శించిన వారికి ఆ భృగు మహర్షి శాపం తగలకుండా ఉండేలా రాజుగారు ఈ ఆలయాన్ని నిర్మించారు. అది ఎలా అంటే, నాలుగు దిక్కుల అయ్యవారులను, నాలుగు మూలల అమ్మవారులను ప్రతిష్ఠించి అష్టదిగ్బంధన చేసి గంగ మధ్యలో శివపాన్పుపై చతుర్ముఖ బ్రహ్మను ప్రతిష్ఠించారు. చూసారా ఫ్రెండ్స్, వింటుంటేనే చాలా ఇదిగా ఉంది, ఇంకా చూస్తే ఇంకెంత బాగుంటుందో. సో అందరూ ఒక్కసారి చేబ్రోలు గ్రామంలోనే చతుర్ముఖ బ్రహ్మ ఆలయాన్ని దర్శించండి. అంతేకాకుండా ఇంకో ముఖ్యమైన విషయం, రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు 1792-93 సంవత్సరంలో ఉప్పెన తుఫాన్ ఒకేసారి రావటం వల్ల భారతదేశం మొత్తం కరువు వచ్చింది. అది మన ఆంధ్ర ప్రాంతానికి కూడా తగిలింది. ఎంతలా తగిలిందంటే దేశం మొత్తం మీద 1.5 కోటి మంది చనిపోతే ఒక్క ఆంధ్రాలో మాత్రమే 50 లక్షల మంది చనిపోయారు. అంతటి కరువు వచ్చింది. దానికి పుర్రెల కరువు అని కూడా పేరు పెట్టారు. అలాంటి కష్టకాలం పోవాలని, ప్రజలకు పని కల్పించాలని రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు తన రాజ్యంలో మొత్తం 101 దేవాలయాలు నిర్మించి 101 బావులు తవ్వించి ప్రజలను కరువు సమయంలో పని కల్పించి ఆదుకున్నారు. ఇక్కడ ఆయన తన రాజ్యంలోని ప్రజలను ఎంత ప్రేమగా చూసుకున్నారో అర్థమవుతుంది. సో ఇదండి మన గుంటూరు మండలంలోని చేబ్రోలు గ్రామంలోని చతుర్ముఖ బ్రహ్మదేవాలయం విశిష్టత. ఇది గ్రామం. అంతేకాకుండా ఇదే గ్రామంలో కాశీకి మార్గం ఉన్నటువంటి పురాతనమైన 1వ శతాబ్దం నాటి దేవాలయం ఉంది. నెక్స్ట్ వీడియో అదే చేస్తాను. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఒక లైక్, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్. Thank you.